అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ భద్రకాళి దేవి జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు పండిత్ విజయార్జున గురుజీ కేరళ, కాశీ, అఘోరి, నాగసాధువుల దగ్గర 21 సంవత్సరములు అధ్యయనం చేసి వేలాది మంది ప్రజల సమస్యలు పరిష్కరించడం జరిగింది. 3 గంటలు స్త్రీ పురుష వశీకరణ చేయగల స్పెషలిస్ట్. నరఘోష, నాగదోషం, చేతబడి, చిల్లంగి, బాణమతి చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును మరియు గాలి ధూళి దయ్యాలను వదిలించెదరు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఇప్పుడే నమ్మకంతో కాల్ చేయండి. ఈరోజు మీరు ఏదో ఒక వివాదంలో చిక్కుకోవచ్చు. అధిక శ్రమ వల్ల ఆరోగ్యం క్షీణించవచ్చు. ఈరోజు మీ మనసు ఏదో ఒక విషయంలో విచారంగా ఉంటుంది. వ్యాపారంలో నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు మీ వ్యాపారం పట్ల శ్రద్ధ వహించండి. నిర్లక్ష్యంగా ఉంటే నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. మీ భాగస్వామిని మిమ్మల్ని మోసం చేయవచ్చు. కుటుంబంలో ఆస్తి విషయంలో మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులు మీకు వ్యతిరేకంగా రావచ్చు. వాహనాలు మొదలైన వాటిని ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త పనులను ఈరోజు ప్రారంభించవద్దు. మీరు ఇంటి వాతావరణాన్ని క్రమబద్ధంగా ఉంచడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేయవచ్చు. పెద్దల మార్గదర్శకత్వంతో మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. ప్రతికూల వ్యక్తులతో జీవించడం కీర్తిని కోల్పోతుంది. చెడు సాంగత్యానికి దూరంగా ఉండండి. ప్రకృతిలో కోపం హాని కలిగిస్తుంది. ఈ రాశివారు ఈరోజు పనిలో చురుగ్గా మరియు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ ఆహారపు అలవాట్లలో సంయమనం పాటించాలి. ఈరోజు మీరు ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకోవాలి. వ్యాపార రంగంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు మిమ్మల్ని నష్టపరచడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆర్థిక పరంగా మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు ఎవరికైనా వాగ్దానం చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. తొందరపడితే సమస్యలు తప్పవు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వస్తాయి. అయినా మీరు ముందడుగు వేసే ముందు వారి గురించి అన్ని రకాలుగా తెలుసుకున్న తర్వాత ముందడుగు వేయండి. తొందరపడితే జీవితాంతం బాధపడవలసి వస్తుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. సోమరితనానికి దూరంగా ఉండండి. కొన్ని విషయాల్లో బంధువులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. ఈ రాశి వారికి సంగీతం పట్ల మొగ్గు ఉంటుంది. సహోద్యోగి ఎటువంటి కారణం లేకుండా మీతో వాదించవచ్చు. మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల ప్రవర్తన గురించి మీరు ఆందోళన చెందుతారు. చెడు సాంగత్యానికి దూరంగా ఉండండి. మీరు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు కోర్టులో ఏదో ఒక విషయంలో వివాదంలో చిక్కుకోవచ్చు. అధిక శ్రమ వల్ల మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. వ్యాపారంలో నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామి మిమ్మల్ని మోసం చేయవచ్చు. కుటుంబంలో ఆస్తి విషయంలో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులు మీకు వ్యతిరేకంగా రావచ్చు. వాహనాలు మొదలైనవి ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి సమస్యలతో నిండి ఉంది. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 1, అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు.
మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.